3 బాటిళ్ళు అంట పక్కన వాళ్ళు నేను తీసుకున్నా 3, వీళ్ళు 3 తీసుకున్నారు, వాళ్ళు 3 తీసుకున్నారు, సంచులు వేసుకున్నారంట. అట్లాంటి చెత్త సిస్టమ్ పెట్టింది ఎవడు? మీరు పెట్టినారు, మీ ముఖ్యమంత్రి పెట్టినాడు. కేవలం ముఖ్యమంత్రి పెట్టిన విధానాన్ని నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలో అడుగు, లేదా తాడేపల్లి ప్యాలెస్కు పో, జగన్మోహన్ రెడ్డిని అడుగు, ఇట్లా పెడితే ప్రజలు ఎట్లా అన్నా ఇబ్బంది పడతారు అడగరా. అంటే 4 సంవత్సరాలు దీన్ని అమల్లో పెడితే వాస్తవంగా ప్రజలు ఇబ్బంది పడినారు. అది మేము ఎప్పుడో చెప్పినాం, ఈ సిస్టమే తప్పు, ప్రభుత్వమే మద్యం షాపులు నడపడం తప్పు, తర్వాత ఈ రూల్స్ తప్పు అని. ఇప్పుడు ఈయనకు మెలక వచ్చింది. 4.5 సంవత్సరం నుంచి ఏడున్నావు నువ్వు, ఈరోజు వచ్చి మూడు బాటిళ్ళు కంటే ఎక్కువ కలిగింటే స్టేషన్లో ఒక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయండి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, జిల్లా ఎస్పీని ఆయన మాట్లాడే మాటలేంది? ఎస్పీ కాకుంటే అమ్మ మొగుడికి చెప్పుకో అంటాడు. ఏంది ఇది? మా శాసనసభ్యుడు, మా mla rachamallu siva prasad reddy ఏడన్నా రాష్ట్రంలో కాదు ఇతర ఊర్లకు పోయినా పక్క ఊర్లకు పోయినా ఊరి పేరు ఎందుకు చెడగొడతావు? నీకు పదవి ఇచ్చినందుకు ఎస్పీ గారిని అట్లా మాట్లాడతారు. మళ్ళా స్టేషన్లో అధికారులను మాట్లాడతాడు, ఊగిపోతాడు, రొమ్ములు ముందుకు వస్తాయి, బల్లలు గుద్దుతాడు. ఏంది పౌరుషము? దేనికోసం ఇది? ఈ పౌరుషము ఏదన్నా ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడే దాని మీద పట్టినావా? మద్యం బాటిళ్లు కలిగి ఉండడము 3 కంటే ఎక్కువ అని తెచ్చింది ఎవరు? ఎమ్మెల్యే గారు జవాబు చెప్పాలా. రెండవది, అధికారుల తప్పేంది? మీరు ఏ రూల్ పెట్టినారో ఆ రూల్ ప్రకారం వాళ్ళు పనిచేస్తున్నారు. దానికి ఎస్పీ గారిని మాట్లాడతావు. నేను అడుగుతానా, ఐపీఎస్ ఆఫీసర్ల సంఘం ఉందా లేకపోతే పోలీస్ సంఘం ఉందా? ఒక ఎస్పీ గారిని స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో పోయి మాట్లాడతా అంటే మీరేం చేస్తున్నారు? నేను ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారి దగ్గరికి పోయి నేనే కంప్లైంట్ చేస్తున్నా. ఎమ్మెల్యే గారి పైన కేసు రిజిస్టర్ చేయాలా, ఎమ్మెల్యే గారితో పాటు ఉన్న వ్యక్తులపైన కేసు రిజిస్టర్ చేయాలా. దౌర్జన్యంగా ప్రభుత్వ కార్యాలయంలోకి పోయి ప్రభుత్వ అధికారులను తిట్టి ఎస్పీ గారిని తిట్టడం తప్పు. ఎవరైనా సరే, అది ఒకవేళ ఆయన ఎస్పీ గారు ఐపీఎస్ చదివినా నేను మాట్లాడట్లే, సాటి మనిషిగా ఒక మనిషిని నువ్వు మాట్లాడే మాటలేంది? నీకు తల్లిదండ్రుల మీద ఒట్టేసి అబద్ధాలు చెప్పే అలవాటు ఉంటే ప్రతి ఒక్కరిని అట్లే మాట్లాడతారా మీరు? అంటే నన్ను మాట్లాడితే కడుపులో పెట్టుకున్నా, పోలీస్ ఆఫీసర్లను మాట్లాడతావు. నేను ఇవాళ సర్కిల్ ఇన్స్పెక్టర్లకు, ఎస్ఐలకు, సబ్ డివిజన్ ఉండే వాళ్ళకి చెప్తానా, గతంలో పనిచేసిపోయిన వాళ్ళు పాముకు మీళ్ళు పాలు పోసినారు.
నేను మళ్ళా చెప్తాను, ఆ పాము మిమ్మల్నే కాటేస్తుంది. ఒక్కసారి ప్రొద్దుటూరు సబ్ డివిజన్ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు, హోంగార్డు స్థాయి నుంచి ఉన్నటువంటి అందరూ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్ల వరకు రిక్వెస్ట్ చేస్తాడా, ఇప్పటికైనా మీరు ఎమ్మెల్యే చెప్పిన పనులు కాకుండా చట్టానికి లోబడి పనిచేయండి. చూసినారా ఎమ్మెల్యే గారి నిజస్వరూపం? ఈరోజు ఆయన అట్ట మాట్లాడతాడు. ఈరోజు రాత్రి అందరు ఆఫీసర్లు ప్రొద్దుటూరులో కర్తవ్యం సినిమా చూడండి. కర్తవ్యం సినిమా చూసి పోలీసులను ఆ సినిమాలో లాగా మీరు పోలీసింగ్ చేస్తే అప్పుడు ఎమ్మెల్యే గారికి తెలివి వస్తుంది.